సార్ నమస్కారం చెప్తాయి. ఒక్కసారి మీ కాలు పట్టుకుంటే మాకు కూడా నటన వస్తాయి. మీకు బాగానే చేతులు వంగుతున్నాయి, మాకు వంగట్లేదు. మా తాత పట్టుకిచ్చిండు సార్ మైక్. సార్ మీకు నమస్తే చెప్తాయి. ఈ సినిమాలో మీ చెవుల్లోంచి పొగలు వచ్చినాయి, అది ఎట్లా వచ్చాయి?
నిజం చెప్పమంటావా అబద్ధం చెప్పమంటావా?
ఒట్టు అనిల్ రావిపూడి మీద.
గ్రాఫిక్లో వస్తాయి.
ట్రాఫిక్లో వస్తాయి. అందుకే నేను 2-3 సార్లు అగరబత్తి వెలిగించి నోట్లో పెట్టుకుంటాయి, కానీ పొగలు రాయి.
ట్రై చేసావా?
ట్రై చేశా, రాలే.
రాలే. సిగరెట్ ట్రై చేయి వస్తుంది.
అది మా ఆయన ట్రై చేస్తాయి, ఆయన పెట్టుకున్నప్పుడు నా చెవుల్లోంచి పొగలు వస్తాయి.
అవును, వాడు రాజీవ్ గారు ఆడు చేస్తాడు అలాగే.
అయ్యో ఆయన కాదు, బుర్జ్ ఖలీఫాలో వేరే ఆయన.
ఓ సారీ, రాజీవ్ సుమా వైఫ్. నువ్వు దుబాయ్ నుంచి ఎప్పుడు వచ్చావు?
నేను ఇందాక మధ్యాహ్నం వస్తాయి. మంచిగా వేగాశ్రీ గోల్డ్ అండ్ డైమండ్స్ జ్యువెలరీలు ఇస్తాయి, వేసుకుంటాయి.
అర్థమైంది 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 అర్థమైంది. ఎన్ని కేజీలు?
మొత్తం నాతో కలిపి 150 కేజీలు. నేను బంగారం, మళ్ళీ ఇది బంగారం, మొత్తం బంగారం వేసుకుంటాయి.
Thank you చాలా Suma, hats off to you. నువ్వు తప్ప ఎవరు చేయలేరు ఇలాగ. Hats off.
కుసుమ వస్తాయి, మళ్ళీ సుమని మెచ్చుకుంటాయి.
Telugu cinema movie Moghul, మా డాడీ రామానాయుడు గారు ఉండేవారు. వారి తర్వాత మనస్ఫూర్తిగా నేను మూవీ మొఘల్ అని పిలవగలిగిన మా సోదరుడు దిల్ రాజు భాయ్. అట్లాగే నిజమైన ఈ సినిమా నిర్మాత శిరీష్, నిజంగా ఒక హ్యూమన్ బీయింగ్, నాకు నిండుగా నచ్చినటువంటి బ్రదర్ శిరీష్. ఈవేళ F3 గురించి మాట్లాడాలంటే ఈ రోజున మనం ఉన్న పరిస్థితికి 100% అవసరమైనటువంటి సినిమా F3. సమాజంలో బయట టెంపరేచర్ ప్రకారం వేడి, సమస్యల ప్రకారం వేడి, భయంకరమైన వేడిలో ఉన్న తెలుగు రాష్ట్రాలకి చాలా అత్యంత అవసరమైనటువంటి నవ్వులని పంచే సినిమా F3. ఇక్కడ చప్పట్లు కొట్టచ్చు బాగానే. మీరు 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 కొన్నిటికే చప్పట్లు కొట్టడం బాగా, అన్నిటికీ కొట్టాలి చప్పట్లు. ఏది బాగుంటే అది కొట్టాలి. అది అది 100% అది చెప్పడానికి అర్హత ఉన్న ఏకైక వ్యక్తిని నేను. కారణం నవ్వు.
ఎస్, నవ్వు గురించి సమాజంలో ఒక మనిషి బ్రతుకులో నవ్వుకు ఎంత అవసరం ఉంది అని చెప్పే సినిమాల్లో ఇదొక సినిమా. ఈ సమ్మర్లో ఇప్పుడు ఈ మధ్య కాలంలో మీరందరూ ఎదురు చూస్తున్నటువంటి 100% నిజమైన అవసరమైన సినిమా F3. నవ్వు నిజ జీవితంలో అనేక సమస్యలతో, ఎవరి సమస్యలు వాళ్ళకి, మీరు ఫలానా వాడికి సమస్య ఉంది ఫలానా వాడికి లేదంటానికి లేదండి. అందరికీ సమస్యలు, మీరు సీఎం దగ్గర నుంచి కామన్ మ్యాన్ వరకు అందరికీ సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం ఒక్కటే, నవ్వు. 45 సంవత్సరాలుగా నేను నమ్మింది నవ్వు. ఆ నవ్వు ఈ రోజుకి కూడా మేమందరం కలిసి ఈ సినిమాలో మీరు వెంకటేష్ గారి దగ్గర నుంచి వరుణ్ తేజ్ గారి దగ్గర నుంచి ప్రతి నటుడికి నేను, మీరు ఆశ్చర్యపోతారు చెప్తే, నేను కూడా ఒక క్యారెక్టర్ వేశాను ఈ సినిమాలో, నేను కూడా నటించాను ఈ సినిమాలో. ఆఖరికి ప్రదీప్ అంటే ఆఖరికి ప్రదీప్ అన్నాను, ప్రదీప్ ఫీల్ గాడు, ఆడు ఫీల్ గాడు లేండి, వాడు నాకు తమ్ముడే. ఆ క్యారెక్టర్ కూడా హైలైట్ అయిపోతుంది ఈ సినిమాలో. Hats off, hats off, one and only Anil Ravipudi. Unfortunately అతను నాకు కొడుకు అయిపోయాడు, సో ఇంతకంటే ఎక్కువ పొగడలేను నేను. అయినా he deserves a very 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 big hit. ఈ సినిమా హిట్ కాకపోతే గుండె మీద చేసి చెప్తున్నాను, మళ్ళీ మీ ముందు ఎప్పుడు నిలబడను నేను. చాలా మనిషికి ఏం అవసరమో అంత అద్భుతంగా చేసినటువంటి ఈ సినిమా గురించి చెప్పదలుచుకుంటే, ఈ సినిమాలో మీరు ఆలోచించేదాన్ని లెక్కకు మిక్కిలి ఆర్టిస్టులు ఉన్నారు, మీకు కావాల్సినన్ని క్యారెక్టర్లు ఉన్నాయి. అసలు హీరోలు కాదు, హీరోలు వదిలేసినా ఇంక బోల్డన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి. అన్ని పాత్రలు కూడా 100%. నా జీవితంలో నాకు బాగా గుర్తుండి నా సినిమా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి అని అంటే, మీ అందరికీ గుర్తుందో లేదో నాకు తెలియదు కానీ, అహనా పెళ్ళంట అని ఒక సినిమా అండి. ఆ సినిమాలో మా డాడీ తీసిన సినిమా, ఆ సినిమాలో ఒక 3 సీన్లు వచ్చేలే తరరా ఆల్ ఇండియా రేడియో లాగా అతను కూడా పండుతాడండి. సో నేను మరీ ఎక్కువ మాట్లాడకుండా ఈ సినిమాలో నాకు బాగా నచ్చిన అంశం ఏంటంటే, అలాంటి చిన్న చిన్న క్యారెక్టర్లు కూడా అద్భుతంగా పండేయటం.
ఇప్పటికీ మేము ఆల్రెడీ డబ్బింగ్లు చెప్పో సినిమా చూసి ఆల్రెడీ ఉన్నాం కాబట్టి ఆ ఎక్సైట్మెంట్లో నేను చెప్పాను. నా ఎక్సైట్మెంట్ ఎంతవరకు నిజం అనే విషయాన్ని మీరందరూ రేపు 27వ తారీఖు నుంచి థియేటర్లో చూసి మీ మీ అభిప్రాయాన్ని తప్పకుండా మా అందరికీ తెలియజేసి, దిల్ రాజు గారికి ఇప్పుడు కొత్తగా దిల్ రాజు గారికి అవకాశం ఏమి ఇవ్వక్కర్లా, కానీ నా బొట్టు వాడికి 45 సంవత్సరాలు అయింది, ఇంకా నేను యాక్ట్ చేస్తున్నాను కాబట్టి నన్ను బాగా మెచ్చుకుని సినిమాలో బాగా యాక్ట్ చేస్తే, సినిమాలో బాగా యాక్ట్ చేసిన అందరినీ మెచ్చుకుని ఈ సినిమాను సూపర్ హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.
చాలా బాగా చెప్తాయి సార్, సినిమా బ్లాక్ బస్టర్ అంతే. మేము మిమ్మల్ని చూడడానికి వెయిట్ చేస్తాయి. చెవులోంచి మీకు పొగలు వస్తాయి, మాకు నోట్లోంచి నవ్వులు వస్తాయి.
ఏ లేనిపోయింది ఇప్పుడు పెట్టబాక, పొగ నేను ఎక్కడ దాను.
గ్రాఫిక్స్లో వస్తాయి సార్, గ్రాఫిక్స్లో వస్తాయి, గ్రాఫిక్స్లో వస్తాయి.
అది నువ్వు ఇక్కడ వెళ్ళు, గ్రాఫిక్లో వేసుకుందాం.
Thank you sir. మొత్తం May 27 చూస్తాయి.
Thank you very much.
Thank you sir, thank you, thank you sir, thank you, thank you sir.
Hats off to you Suma. God bless you.